ఆయన పేరు కుమారన్. తమిళనాడులోని ఈరోడేడ్లో జన్మించారు. అతనికి పన్నెండేళ్లకే పెళ్లి. పెళ్లైన తరువాత తన కుటుంబంతో తిరువూరు నగరానికి వలస వెళ్లాడు. అతడు ఒక టెక్స్టైల్ కంపెనీలో కార్మికుడుగా చేరాడు. అతనికి స్వాతంత్ర సమర యోధులతో పరిచయం ఏర్పడింది. అతను కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొనటం మొదలుపెట్టాడు. దేశబంధు యూత్ అసోసియేషన్ ప్రారంభించాడు. దాని ద్వారా అనేక కార్యక్రమాల్లో నిర్వహిస్తూ ఉండేవాడు. యువకులలో దేశభక్తిని రగిలిస్తూ ఉండేవాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో బ్రిటిష్ వారు మహాత్మా గాంధీని అరెస్టు చేసినప్పుడు దానికి వ్యతిరేకంగా తిరువూరులో ఒక పెద్ద ఊరేగింపు కుమారన్ చేశాడు. ఆ ఊరేగింపు రైల్వే స్టేషన్ వద్దకు రాగానే బ్రిటిష్ వారు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. జెండాను చేతిలో పట్టుకుని అక్కడే నిలబడి వందే మాతరం, వందే మాతరం నినాదాలు చేశాడు. చివరికి బ్రిటిష్ వారు కాల్పులు జరిపారు. కుమారన్ కు ఆరేడు బుల్లెట్లు తగిలి వందే మాతరం అంటూ అక్కడే కుప్పకూలిపోయాడు. అలా నేల కొరిగే పరిస్థితుల్లో కూడా జెండా నేల మీద పడకుండా ఉండే విధంగా కుమారన్ దానిని పట్టుకొని కింద పడిపోయాడు. దానితో ప్రజలందరూ కూడా అతనిని కోడికాక్ట కుమారన్ అంటే జెండాను కాపాడిన కుమారుని అనే పేరుతో పిలవటం మొదలుపెట్టారు. రెండు వేల నాలుగులో అతనికి వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. అప్పటి భారత ప్రభుత్వం కుమారన్ పేరు మీద ఒక పోస్టల్ స్టాంప్ ని కూడా విడుదల చేసింది. ఆయన స్మృతి చిహ్నంగా తిరువూరు రైల్వే స్టేషన్ దగ్గర కుమారన్ స్మారక స్తూపాన్ని కూడా నెలకొల్పటం జరిగింది. కుమారన్న తన ప్రాణాలు అర్పించి స్వాతంత్ర పతాకాన్ని కాపాడిన తీరు శ్లాఘనీయం. తమిళనాడులోని వందలాది మంది యువకులను దేశభక్తి మార్గం వైపు తిప్పినటువంటి కుమారన్ కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే జీవించాడు.